హలో, హాయ్ అండి, నమస్తే. Andhra Rajadhani Properties కి స్వాగతం. సో ఈరోజు మనకి ఇళ్ల మధ్యలో రోడ్డు ఫేసింగ్లో ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకునే అన్ని సౌకర్యాలతోటి కేవలం 15 లక్షల రూపాయలకే 100 గజాల ల్యాండ్ సేల్కుందండి. దీంతో పాటుగా మనకి 205 గజాల ల్యాండ్ కూడా సేల్కుందండి. అది 36 లక్షల రూపాయలకి సేల్కొచ్చిందనమాట. సో ఈ రెండు ప్రాపర్టీలకు సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా పాత వీడియోస్ చూస్తున్నారు. అవన్నీ కూడా ఆల్మోస్ట్ అయిపోయాయండి. సో మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకుంటేనే మేము ఇప్పుడు అప్లోడ్ చేసే కొత్త వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్స్ మీ మొబైల్కి వస్తాయి. అవి చూసి వెంటనే మీరు మాకు కాల్ చేసి ఆ ప్రాపర్టీని తీసుకోవడానికి ప్రయత్నించవచ్చు. మేము కూడా మా తరపు నుంచి మా సహాయ సహకారాలన్నీ కూడా అందిస్తామండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ రోడ్డు ఫేసింగ్లో ఉండే ల్యాండ్ మనకి సేల్కి వచ్చిందండి. మొత్తం 100 గజాల్లో ఉంటుంది. నార్త్ ఫేసింగ్ ల్యాండ్ అనమాట. ఈ సిమెంట్ రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది. మనకి ఇక్కడ పక్కనే ఇళ్ళు కూడా ఉన్నాయి. ఇళ్ళకు దగ్గరగానే ఉండే ల్యాండ్ అనమాట. ఈ పక్కన ఓపెన్ ల్యాండ్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా హౌసెస్ అన్నీ కూడా ఫామ్ అవుతున్నాయండి. గుంటూరు సిటీ మెయిన్ బస్ స్టాండ్కి సిటీ సెంటర్స్ నుంచి కేవలం 5 కిలోమీటర్ల దూరంలో ఉండే అగత్తవరపాడు ఏరియాలో సేల్కి వచ్చిన ఓపెన్ ల్యాండ్ అనమాట. ఇక్కడ గజం స్థలం దాదాపుగా 20,000 రూపాయల పైన అయితే నడుస్తుందండి. కనీసం 20,000 రూపాయల చొప్పున కౌంట్ చేసుకున్నా కూడా 20 లక్షల రూపాయలు వాల్యూ చేస్తుంది అనమాట. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్ కాబట్టి గజం 15,000 రూపాయల చొప్పున 100 గజాల ల్యాండు 15 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఎంత తక్కువ రేటు. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. లో బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ కోసం చూసేవాళ్ళు కూడా ఈ ప్రాపర్టీని తీసుకోవచ్చండి. ఎందుకంటే ఇప్పుడు మనకి ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి కాబట్టి రాజధాని చుట్టుపక్కల అన్ని ఏరియాలో కూడా ల్యాండ్స్ ప్రైజెస్ అనేవి ఇంక్రీజ్ అవుతాయి. సో దాంతోపాటు ఇక్కడ కూడా మనకి ప్రైజ్ అనేది ఇంక్రీజ్ అవడానికి చాలా అవకాశం ఉంది కాబట్టి డెఫినెట్గా మీకు ఇన్వెస్ట్మెంట్గా కూడా బాగుంటుందండి. నెక్స్ట్ ఇది 205 గజాల ల్యాండ్ అనమాట. సో ఇది కూడా బ్యాంక్ ఆప్షన్లోనే సేల్కి వచ్చిందండి. వెస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ 33 అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది. సో ఇళ్ళకి దగ్గరగా ఉంటుంది కాబట్టి ఇది కూడా ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి అన్ని సౌకర్యాలు ఉన్నాయి. సో ఇది స్థలం పరంగా కూడా మంచి కొలతల్లో ఉన్న బిట్ అనమాట. సో ఇల్లు కట్టుకోవడానికి ఎంత బాగుంటుందండి. సో ఇది 36 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్ సేల్కి వచ్చిందండి. ఈ రెండు ల్యాండ్స్ కూడా మీకు బ్యాంక్ ఆక్షన్ లాస్ట్ డేట్ అనేది ఈ నెల 27వ తారీఖున ఉందండి. ఈలోగా దీనికి 10% ఈఎండి అనేది కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయవచ్చు. మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరగా ఉండే అగత్తవరపాడు విలేజ్లో సేల్కి వచ్చాయన్నమాట. రైల్వే గేటు మన ఈ అగత్తవరపాడు రైల్వే గేట్ ఏదైతే ఉందో దీని దగ్గరగా ఉంటుందన్నమాట. నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి డైరెక్ట్గా లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు మా Facebook, Instagram కూడా ఫాలో అవుతుండండి. వాటి లింక్స్ని కూడా మేము కింద డిస్క్రిప్షన్లో ఇస్తాం. Okay, thank you.